అంతా జాగ్రత్తలు పిలుచుకొని వచ్చిండ్రి. వాళ్ళ జాగ్రత్తలు చూస్తా అంటే నాకు ఆనందం పెరకచ్చా. కొన్ని జాగ్రత్తలు చూస్తాను రే, నేను మంచి ఉపాయం చేద్దాం అనుకున్నా.
ఏమే
ఎద్దులు కొందాం అనుకుంటే లెక్కలేదు జోలిలో.
పోనీ కప్పలన కొనింటేవు నాయన.
చెప్పిందే అంత నీళ్ళలో కప్పలు కొంతే కనుక్కుంటే నా కొడుకు లేడు.
కొంతే నా కొడక.
నాలుగు రెండే రెండు కప్పలు పట్టుకొచ్చిన. ఓ రూట్లు ఎంత ఊదినా,
ఆహా, అక్కడ అక్కడ మళ్ళీ ఇప్పుడు.
ఓ రూట్లో ఊది ఈ ఆ పక్క దానికి కడదాం అనుకుంటే నన్ను కూడా ఏదైనా కప్ప చచ్చిపోతుంది అనుకుంటే ఈ కాలుకు ఆ కాలుకు రెండు రెండు కట్టినా. అవి ఏం చేసినా తెలుసునా, ఈ పక్క ఆ పక్క పెట్టినా వీళ్ళు ఈ దారిద్రులు పిలుచుకొచ్చినారు. బూరు బూరులో ఈ కప్పలు రెండు పల. అప్పుడు
ఒరే కప్పలాడా.
ఓ కాదు పాప, నా కప్పలు నువ్వు ఊరూరు తిరుగుతావు కదా, యాన్న నా కప్పలు కనపడినాయి అనుకో, నువ్వు నా కప్పలు పట్టుకొచ్చి నీకు మెచ్చి పీరికడు బొచ్చిస్తా.
పట్ల నీ వంశం మంచి కదరా, నీ జాతి మంచి కదరా, నిన్నేమంటారా
నా జాతి ఉంది, మా మద్దాలు పట్టుబట్టావు ఇంకేముంది.
నాయనా? అయినా మరి నా ఊరు అడుగుతున్నావు కదా, నా ఊరు వచ్చేసి అనంతపురం జిల్లా,
అనంతపురం జిల్లా.
మరి గుంతకల్లు అంటారు.
ఓ అమ్మ, నేనేమో దూరం అనుకుంటా, మా ఊరు పక్కనేనే.
మీ ఊరా? మీ ఊరు ఎక్కడ?
నీది అనంతపురం జిల్లానా?
అవును,
అనంతపురం జిల్లా పక్కన గుతకల్లా. గుతకల్లా
గుంతకల్లు కాదురా, గుంతకల్లు.
దాని పక్కన మాది గుత్తే.
కొడుక
ఓ దీనికి షుగరే తెచ్చింది. నేను ఎప్పుడా
గుత్తా. ఒరే
ఎందుకు ఎందుకు తీయగా చచ్చిపోయింది ఎంగిలే, షుగర్ ఉంటుంది చెక్ చేసుకోపో.
ఆ షుగర్ వచ్చిన మీది గుత్తా?
నాది గుత్తే, ఆదివాసి ఇంకా పెద్ద గుత్తే.
ఆయన పెద్ద గుత్తి, అది నీకు తెలియలా?
ఆ గుత్తి అటు పడింది అనుకో.
అబ్బాయి మరి నా ఊరు చెప్పా కదా, మరి నా పేరు చెప్తున్నా రాసుకో. నా పేరు వచ్చేసి మరి ముద్దుగా, మరి నైస్గా, మరి చిన్నగా, మరి నైసుగా
ముద్దుగా నా బుగ్గ నా బుగ్గ.
తక్కువ అంటారు అబ్బాయి.
ఓ అమ్మా, నేనేం మంచి పేరు అనుకోను. నీ పేరు టక్క, నా పేరు తెలుసునా?
అవును, ఏం పేరు?
దాని పక్కన టిక్కు.
నా పేరు అది కాదు, నీ పేరు చెప్పు, నా పేరు చెప్తా.
నాది ఇది కాదు పో, నీ పేరు ముందు చెప్పు. ఆడలు ఫస్ట్, లేడీస్ ఫస్ట్.
లే జెంట్సే ఫస్ట్.
జెంట్స్ అటు పడితే ఏం పప్పులు ఉడకో, లేడీస్ పడిన పప్పులు ఉప్పు అయిపోతాయి.
చేతలు గాయలు వేసుకోకండి
గాలిలో గాలి తెచ్చుకోవాలంటే నీతో నమ్మకం నాన్న.
అబ్బాయి. అంటే నా పేరు వచ్చేసి మరి చెప్పేస్తా అబ్బాయి.
చెప్పు, ఆయనకేసి పేరు చెప్పు గొప్పలని ఉండా.
నా పేరు వచ్చేసి సిలక చెబుతా అంటారు.
ఎట్లా
సిలక చెబుతా అంటారు అబ్బాయి.
తిలక్ చెమట. నా పేరు తెలుసునా?
ఏం పేరు?
దాని పక్కన పిస్తా.
వాటర్లో గోధుమ పిండి పిసుకుంటే నువ్వు పనికొచ్చేది.
ఇది వస్తే పిస్తా, నేను అడగని ఇబ్బంది పడతాను.
అయితే నా పేరు అది కాదు కాబట్టి మరి ఇక్కడ ఎందుకు వచ్చాం మరి?
నాది ఇది కాదు పో. ఇక్కడ ఎందుకంటావా, మా కొండమ్మ గారికి నొప్పులు ఎక్కువైపోయినాయి, కాన్పుకు చేయాల.
కానుపు కాదురా, మరి కొండమ్మ గారికి పుట్టినప్పుడు ఎక్కువ కదా, మరి ఆ ఉండే ఇంటికి వెళ్దామా?
పా
ఆహా, పదరమ్మ పదారే.
పోదము వేగా పదరమ పదరే,
పోదము వేగా
పోదము వేగా పోదము వేగా పదరమ పదరే,
పదరే
పదరమ పదరేవో పట్టపు జనులారా కొండమ్మ ఉండేటి మందిరానికైనా.
పదరమ్మ పదరే
ఓహో పదరమ్మ పదరేవో.
అమ్మా
ఎక్కడ కొండమ్మ?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఎక్కడ? అయినా అక్కడ ఉంది ఇది కొండమ్మ అంటున్నావు.
అదే
ఇలా నిదానంగా వెళ్ళామనుకో కొండమ్మ గారింటికి వెళ్ళాం కాబట్టి అతి తొందరగా వెళ్ళాలి కదా.
ఆహా.
అయినా ముందు నీవు పదవయ్యా, నేను వెనుక వచ్చేదమ్ముతో. ముందు నీవు పదవయ్యా, నేను మరుగా వచ్చేదమ్ముతో గుమ్మా.
ముందుగా పోలవయ్యా నేను వెనక వచ్చేదనేనయ్యా.
పదరమ్మ పదరేవో.
ఓ రామోయాగా, ఓ రామోయాగా.
నా ఏం పేరునా?
ఏం పేరు నా?
మరి రాజేంద్ర గారు కూడా మరి మా కళాకళతో మరి 100 రూపాయలు ఇచ్చండి. వారికి అక్కడ మరిగిన ఆ యొక్క నాగర్పమ్మ, ఆ యొక్క చిన్నమ్మ తల్లి, ఆ యొక్క మొదలైన స్వామి ఉండే అంటూ మరి మరీ కొడుతున్నాం. మరి కొండమ్మ రమ్మను.
అమ్మా
అయ్యో
నా సాధు పూజయబొమ్మ
మందరతనమ్మ.
మందరతనమ్మా.
అవును తల్లి,
నా కాలు పూజయవమ్మా.
అవునమ్మా.
మంతరదానమ్మ, అయ్య మంతరదానమ్మ.
గోవిందా.
మంతరదానమ్మ.